Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ఇరవై ఐదవ తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద పెద్దలైతే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి చూద్దాం ఈ వారం కూడా మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు రెండు కూడా మంచి కలర్లతో కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ కాడ కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏ పెద్దయినా మీవేనా అబ్బాయి? ఇవే ఏం చెప్పినారు ఈ కాడి రేటు?
మళ్ళా ముప్పై.
ఒకటి ముప్పై ఫ్రెండ్స్. మరి వన్ లాక్ థర్టీ థౌసండ్ లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి ఏనా పొలంలో ఉన్నాయా రెండు కలిపేసినాయా?
రెండు కలిపి.
రెండు కలిపినాయా? గిల్లల గురించి భరోసా చెప్తారు రైతులకి, గ్యారంటీనా?
గ్యారెంటీ.
మీరు రైతులనే వ్యాపారమా?
రైతులు.
రైతులు ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్దమరిడు.
పెద్దమర్రి వాసెస్లో మండలం కర్నూలు జిల్లానా? ఈ జత ఒక్కటైనా ఈ జత మీవేనా? ఇవేం చెప్పినారు?
ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్ లక్ష పదివేలు. రెండు జతలకు పై ఏ జత నచ్చినా నేరుగా పెద్ద కాంటాక్ట్ చేయొచ్చు. మీ నెంబర్ చెప్పండి.
మాకు నంబర్ లేవు.
నోటి రాదా?
మాకు లా అంతే లాస్ట్ తెలిసేది.
లాస్ట్ నెంబర్ వారిని పెద్ద నెంబర్ అయితే నోటి లేదట. మనమైతే ఏం చేయలేము. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. బాగానే ఉంది అబ్బా ఎద్దులైతే. నెంబర్ ఉంటే బాగుంటుండే, మనమైతే ఏం చేయలేము. లాస్ట్ రెండు నెంబర్లు చెప్తున్నాడు డెబ్బై తొమ్మిది ఆరునే కాల. ఫ్రెండ్స్, మనం దాదాపు వీలంతవరకు మంచి జతల వివరాలు సేకరణ ప్రయత్నిద్దాము. మార్కెట్ అయితే ఈ వారం కూడా పెద్దగా అయితే ఏం కనిపించట్లే మనకు. చూద్దాం.
ఇదే.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు బళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి.
ఆవు ఒకటి ఇరవై ఐదు.
ఏం చెప్తున్నారు కడి రేటు? One lakh twenty five thousand లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నా. మరి గిల్లలు బాపోతాయా?
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
సెంటర్ సెంటర్ గోనెగండ్ల సెంటర్.
సెంటర్ వాసెస్.
తొమ్మిది ఆరు ఏడు ఆరు తొమ్మిది ఎనిమిది ఐదు
తొమ్మిది ఆరు ఏడు ఆరు తొమ్మిది ఎనిమిది ఐదు ఇంకోటి రావాలా, ఏడు నాలుగు లాస్ట్ ఆరు అంటావు.
ఐదు ఏడు నాలుగు ఆరు.
రైట్. పూల వరుసలో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కానీ రేటు? ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్. ఎక్కడి నుంచి వచ్చారు? సెంటరా? ఈ జత ఈ జత ఒక్కరువేనా అవి? ఈ రెండు జతలు ఒక్కరువేంట. ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. బిగ్ సైజులో ఉన్నాయి కిలారి కాడి కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పినారు కాడి? ఒకటి ముప్పై, one lakh thirty thousand price. మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. గిల్లలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఎర్రపాడు.
ఎర్రపాడు, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా, కోడుమూరు పక్కన. నెంబర్ వస్తుంది six three zero three nine six nine eight nine one.
Six three zero three nine six nine eight nine one.
ఈ కాడితో పాటు ఈ సింగిల్ మీద దూడ. ఇదేం చెప్పినారు?
ఆవుది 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 పద్దెనిమిది.
ఎంత రేట్ ఏం చెప్పినారబ్బా? పద్దెనిమిది వేలు, ఎయిటీన్ థౌజండ్గా చెప్తారు.
రేట్ ఏం చెప్తున్నారన్నా?
యాభై ఎనిమిది చెప్పు.
ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ సంతనగలాపురం భాషలు మనకు తెలిసి.
రెండు పక్కల ఆ పక్కన కట్టుకుని గెలిమాతంగా మరే పొడిచే కానీ పొడిచే.
రెండు పక్కల వస్తుంది. కిలారి కోడల బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. మనకు కనిపిస్తున్న కాడ ఈ విధంగా ఉన్నాయి. ఆహాహాహా. ఇవేం చెప్పిన కాడి?
ఇవే ఒకటి ఐదు చెప్పాను.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు. ఏనా పళ్ళు రెండు కూడా
రెండు బుల్లవే. రెండు రెండు బాగోతా గెలలు బాగోతా.
మసీదుపురం భాష. నెంబర్ చెప్పండి.
Double seven zero double two six double seven nine two.
Double seven double seven zero double two six double seven nine two eight thousand seventy eight thousand friends. మరి డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు. కాడి కనిపిస్తున్నారు.
డెబ్బై వేలకి ఇప్పుడే పట్టుకుంటారు. డెబ్బై పట్టుకుంటారు, రెండు తక్కువ కట్టేస్తాను చెప్పిన.
ఆడ ఎవడు ఎవడు ఇస్తాడు? ఆడ బాగా పోతే సార్ నీకు.
ఎన్ని పళ్ళు ఉన్నాయా?
రెండు రెండు బలవనా?
రెండు రెండే ఉన్నాయా?
కొంచెం కూడా ఆలోచన చేయండి.
ఏ ముందు పట్ట.
ఫ్రెండ్స్ మన ఎమ్మిగనూరు మార్కెట్లో బిగ్ సైజులో ఉన్నటువంటి రెండు పళ్ళ కిలారి బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఏమిటి తక్కువ ఉండవే?
రేట్ ఏం చెప్తున్నారా?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు రేట్ చెప్తున్నారు. వాళ్ళు ఎంత కడుతున్నారు?
వాళ్ళు రెండు తక్కువ పడతాడు ఇరవైకి.
ఒకటి ఇరవైకి రెండు తక్కువ పడుతున్నారా? ఇంకా బేరం జరుగుతుంది. నెంబర్ చెప్పను. డబల్ ఆరు డబల్ ఏడు ఫస్ట్ డబల్ ఏడు డబల్ ఆరు <laughs> కానీ నిదానం చెప్పు.
డబల్ ఫస్ట్ డబల్ ఏడు డబల్ ఆరు తప్పు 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 డబల్ ఆరు డబల్ ఏడు డబల్ తొమ్మిది డబల్ ఆరు ఏడు నాలుగు ఎనిమిది ఏడు
ఫస్ట్ డబల్ ఏడు డబల్ తొమ్మిది డబల్ ఆరు ఏడు నాలుగు ఎనిమిది ఏడు. ఒకవేళ బేరం జరగకపోయినా నెంబర్ అయితే ఉంది, నేను కాంటాక్ట్ చేసి ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ గుడికెళ్ళు
గుడికల వాసేస్తారు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
అడిగింటే అడిగింటాలన్నా.
మరి యాభై వేలు అన్నప్పుడు గిరాకీ కొంటే మీకు ఛాన్స్ నా మాటను కొంటే తమ్ముకో రెండు వేలు లక్ష అమ్ముకో నోట్ తెంపుతానుగా.
ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి?
నాలుగు పళ్ళు.
రెండు కూడా. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ఐదు.
వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. ఉందా?
ఇక్కడ చూపించు ఇట్లా. అశోక్.
ఎక్కడి నుంచి వచ్చారు?
పుల్మాం నుంచి, అంటే మామనార్ నుంచి. మామనార్.
మామడాలు. ఏనా ఈ వారం కన్యా కొన్నీకి వచ్చినారా అమ్మనీకి వచ్చినారా? జతలు కొన్నీకి చూసిరా మరి ఈ వారం మార్కెట్ రేట్లు కానీ ఎద్దులు కానీ బాగానే ఉన్నాయా?
కొన్ని కొంచెం చూసినామన్నా, బాగా అనిపించింది. బాగుంది.
రైట్. మీకు ఏ సీమ కావాలా, కిలారా ఒంగోలా?
కిల్లర్ కిల్లర్.
కిలారే కావాలా? అయినా రెండు కూడా.
నాలుగు వాళ్ళు అన్న, రెండు నాలుగు వాళ్ళే.
ఏం చెప్పిన rate?
ఒకటి పదహైదే
One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలకు చెప్తే.
గ్యారెంటీ.
గిల్లలు బాబోతాయంటారా?
రూపాయి కానీ తీయాల.
అంతే అంటారే. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాలపురం. తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి అరవై ఐదు అరవై ఐదు నలభై ఆరు.
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి అరవై ఐదు నలభై ఆరు. రెండు కూడా నాలుగు పళ్ళ వరుసలో ఉన్నటువంటి దేశీయ సీమ కాడ. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand price మరి లక్ష ముప్పై ఐదు కానీ చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా కలిపినాయి రెండు కూడా?
కడలు మలుపులు ఆరు బళ్ళు ఉన్నాయి, పేసినాయి.
రైట్. గెలాల గురించి ఏం చెప్తారు రైతులకి?
గ్యారంటీ ఇది మన అయితే గ్యారంటీ ఉంటే పట్టుకొచ్చాం మనం కూడా.
అంతే అంటారే?
దాన్ని ఏదో పొడిచేది ఇంటికాడ వచ్చి కానీ కట్టి చూసుకొని పట్టుకోమని.
కట్టి చూసుకున్నాక రేటు మాట్లాడొచ్చు అంటారు.
రేటు కట్టి చూసుకొని ఇంటికాడ వచ్చి మాట్లాడండి.
మరి మొత్తానికి ఈ వారం ఎన్ని జతలు తెచ్చినారా?
రెండు జతలు తెచ్చినాం.
రెండు జతలు పోయినాయా ఉన్నాయా?
ఇది ఒక జత, ఆడొక జత.
అవి ఏం రేట్లో ఉన్నాయా?
అవి తొంభై ఐదు వేలు చెప్పు.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కందనాథ్ విలేజ్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎనిమిది మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
Number six three zero one seven zero two three five three.
Six three zero one seven zero two three five three. మన చాందబాస్ అన్న గారి మనకు అర్థంగా తెలిసిన విషయమే. నేరుగా లొకేషన్ వెళ్తే కూడా బొర చూశాక రేటు మాట్లాడుకోవచ్చు. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
అయ్యి
Right. One lakh five thousand, లక్ష ఐదు వేలు. ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు తొంభై ఐదు వేలు చెప్పారు కదా ఈ జత ఇవి కందనాథ వాసెస్లు.
మావే
ఏమైనా పళ్ళలో ఉన్నాయా రెండు కూడా?
ఆరు బళ్ళతో
ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి ఇరవై.
One lakh twenty thousand, లక్ష ఇరవై వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. గెలలో బాపోతాయా?
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నక్కలమిట్ట మనది.
నక్కలమిట్ట వాసిస్, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి పదిహేడు ఎనభై రెండు యాభై ఆరు నలభై ఏడు నలభై ఏడు.
తొంభై ఒకటి పదిహేడు ఎనభై రెండు యాభై ఆరు లాస్ట్ నలభై ఏడు. ఒకటే ఉంది. ఏం చెప్పిన రేటు? ఎంత?
అరవై అరవై.
సిక్స్టీ థౌజండ్ ప్రైస్ మరి అరవై వేలుగా చెప్తున్నారు. ఏదైతే ఈ విధంగా ఉంది మనకు.
ఎంత పడుతుందా అబ్బా, ఇట్లా పట్టుకుందా?
ఎక్కడి నుంచి వచ్చింది?
అరువులే అరువులే.
అరువిలి. మా అవునవునా?
ఎక్కువ
ఎడం పక్క గ్యారెంటీనా?
మంచి లేడు.
అవునా? కానీ కానీ వ్యాపారం ఎద్దులువి, కంపాడు వాసిస్తులువి.
అమ్మాయి తీసిన అప్పుడే ఒకటి నలభై.
ఒకటి నలభయా? కానీ కానీ వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, లక్ష నలభై వేలు చెప్తున్నారు. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏ బిగ్ సైజులో ఉన్నటువంటి కాడి కంపౌండ్ వాసెస్. ఏం చెప్పినారు కాడి rate? One lakh ten thousand, లక్ష పదివేలుగా చెప్తున్నారు. గిల్లలు బాబోతున్నాయా? భరోసా రెండు జతనే ఉన్నాయా కాడివి? ఎక్కడి నుంచి వచ్చారు? సల్కాపురం వాళ్ళు, గట్టుపక్కల, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నెంబర్ చెప్పండి మీది. అరవై మూడు సున్నా ఐదు రెండు సున్నా ఏడు సున్నా లాస్ట్ నాలుగు సున్నా. రైట్. ఒకటి దేశ పెద్ద, ఒకటి కిల్లారి కనిపిస్తున్నాయి. రైట్.
అవబ్బా నాలుగు వాళ్ళు
ఏనా పళ్ళు రెండు కూడా నాలుగు. రేట్ ఏం చెప్పినారు?
ఎనభై రెండు చెప్పమ్మా.
ఎయిటీ టూ థౌజండ్, ఎనభై రెండు వేలుగా చెప్తున్నారు. నాలుగు పళ్ళ వరుసలో ఉన్నటువంటి కిలారి దూడలు. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ చూశారు కదా, ఈ విధంగా కనిపించింది. మరి మార్కెట్ విషయానికి వస్తే పెద్దగా ఎద్దులైతే ఏం కనిపించట్లే మనకు. మొత్తం ఒంగోలు సామ్రాజ్యమే ఎక్కువ కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఏ జత అయినా సరే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి ఫ్రెండ్స్. మరి thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.